పెట్టారు. మీరు ఏమి రియాక్ట్ అవ్వకపోవడం వల్ల ఈసీకి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాను. ఈసీకి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినా కూడా మీరేమి రియాక్షన్ తీసుకోవట్లేదు, రియాక్ట్ అవ్వట్లేదు. రియాక్ట్ అవ్వకపోబట్టి మళ్ళీ సోషల్ మీడియా ట్రోల్స్ పెడుతున్నారు. ఆఖరికి నా తండ్రి ఫోటో నా ఫోటో కూడా ఎడిట్ చేసి చూడండి, నా తండ్రి ఫోటో నా ఫోటో కూడా ఎడిట్ చేసి కింద ఎంత ట్రోల్స్ చేస్తుంటే పోలీసులు అయ్యుండి ఒక్క చర్యన తీసుకున్నారు ఇప్పుడు దాకా? ఈ నాలుగున్నర సంవత్సరాలు ఇరవై ఏడు కేసెస్ పెట్టాను నేను దాదాపు. ఒక్కదాని మీద నా రియాక్షన్ ఉందా? ఒక్కడి మీద నా యాక్షన్ అంటే ఎవరన్నా ఏమన్నా సూసైడో వీటన్నిటికీ పడలేక హెరాస్ అయ్యి ఏదైనా ఇబ్బందో పడితే మీరు అప్పుడు రియాక్షన్ వస్తుంది అనమాట మీ నుంచి, ప్రభుత్వం నుంచి. అన్ని సీట్లు గెలిచామని చెప్పుకోవడం కాదు, వాళ్ళ వాళ్ళు ట్రోల్స్ చేస్తున్నప్పుడు ఇంత దరిద్రంగానా అంటే తండ్రి కూతురులను కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడి తండ్రి కూతురు ఫోటోలు కూడా ఎడిట్ చేసి ఇంకా మీరు ఎంతకి దిగజారుతారు? ఏంటండి పోస్టులు? ఏంటి పోస్టులు ఏంటి? మా నాన్నగారి ఫోటో నా ఫోటో కూడా తీసుకొని వాళ్ళు ఎడిట్ చేశారు. ఈసీ కంప్లైంట్ చేశాను. ఈసీ కంప్లైంట్ చేసిన తర్వాత కూడా మీరు రియాక్ట్ రియాక్ట్ అవ్వాలా? మళ్ళీ రెండోసారి వెళ్ళి ఈసీని తీసుకొస్తే అప్పుడు నాకు నేను నైట్ ఎఫ్ఐఆర్ పంపించారు. వచ్చేదాకా ఇక్కడే ఉంటామండి ఈ రోజు. ఆయన మీరు రియాక్ట్ అయ్యి వాళ్ళని ఇక్కడ పిలిపించి, లేకపోతే మీరు ఈ కంప్లైంట్ ని సైబర్ క్రైమ్ కి పంపించాలి. సైబర్ క్రైమ్ వాళ్ళు యాక్షన్ తీసుకోవాలి. మీరు పంపిస్తే కదా యాక్షన్ తీసుకోవడానికి.
ఇలా ఎడిటింగ్లు చేయటాలు, మార్ఫింగ్లు చేసి ఫోటోలు పెట్టాలు మాకు రాక కాదు, సంస్కారం అడ్డొచ్చి ఇవన్నీ.
ఎంతండి మాకు రాకాదు. మేము పెట్టాలనుకుంటే, మేము నిజంగా ఫోటోలు వాళ్ళకి మార్పింగ్ చేయాలనుకుంటే వాళ్ళ జీవితాల్లో నిజంగానే జరుగుతున్నాయి.
ఆ
నేను చెప్పేది, ఇంతకుముందు మీరు ఎట్లా కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ కట్టారు.
కట్టారండి, ఉపయోగం ఏంటి? ఎవరి మీద యాక్షన్ తీసుకున్నారు?
ఎవరి మీద యాక్షన్ తీసుకోగలిగారు?
ఎవరిని ఇక్కడికి పిలిపించారు మీరు?
అమ్మా సిఏ గారు వస్తున్నారు, ఒక నిమిషం.
ఇక్కడికి ఎవరినన్నా పిలిపించారా?
సిఏ గారు వస్తున్నారు, మీరు ఒక నిమిషం.
Two minutes wait చేస్తే
అసలు ఆయనతోనే మాట్లాడుతాను ఎందుకు?
Only two minutes.
కూడా వాళ్ళు మార్పు చేశారు మళ్ళీ. తర్వాత మన ఆనంద్ రమణారెడ్డి గారు ఆయన మాట్లాడారు కదా, ఆయన మాట్లాడి రెండోసారి కూడా ఈసీని కలిస్తే నిన్న నైట్ నాకు ఎఫ్ఐఆర్ అయింది అని చెప్పి నైన్ థర్టీకి నాకు మెసేజ్ వచ్చింది.
ఆల్రెడీ అదే మీ పని మీదే ఉన్నామమ్మా మేము.
అయ్యింది, అయిపోయింది కదా. మీరు ఏం యాక్షన్ తీసుకోబట్టి చూడండి మా నాన్నగారి ఫోటో నా ఫోటో
ఇప్పుడు ఒకటమ్మా, ఇప్పుడు మేము
ఇప్పుడు చూడండి. ఇప్పుడు ఇవన్నీ మీరు చూడాలి సార్. మీ నాన్నగారు మా నాన్న ఫోటో నా ఫోటో కూడా మీరు వీళ్ళ మీద యాక్షన్ మీరు సైబర్ క్రైమ్ కి పంపించాలి కదా.
ఎవరని అంటారు? కాదు కాదు, మీరు ఇచ్చిన
ఓకే, మీ మీ పరిధిలోకి రాదు.
మేడం ఇప్పుడు ఇప్పుడు మేము అదే పని చేస్తున్నాం. ఎఫ్ఐఆర్ ఒక ఒక్క నిమిషం మేడం, మీరు మేడం మీరు ఇది రెండోసారి కలవడం అంటే మొన్న వచ్చారు, నాకు ఒక కంప్లైంట్ ఇచ్చారు.
అదే ఒరిజినల్ అకౌంట్ అండి వర్రా రవీంద్ర రెడ్డి అనేది. నేను ఎన్నిసార్లు పెట్టానో పేరు మెన్షన్ చేశాను
నేను ప్రీవియస్గా ఉన్నటువంటి కంప్లైంట్ని చూపించి మీకు చూపించాను మేడం, దీంట్లో ఇంప్లీడ్ అవ్వాలా లేదా మీరు కొత్త ఎఫ్ఐఆర్ వేయాలా నేను కనుక్కుంటాను మేడం అని చెప్పాను. అవునా చెప్పానా?
చెప్పారు, అవి యాడ్ చేసామన్నారు
ఒకటో ఒక నిమిషం నా మాట కూడా మీరు ఒకటో తారీఖు నేనేం చేశాను, ఒకటో తారీఖు మీరు ఇచ్చిన దాన్ని నేను లీగల్ ఒపీనియన్ గురించి లీగల్ ఒపీనియన్ తీసుకుని కేసు పెట్టాను. మీరు నాతో ఏమన్నారు, ఈసీ దగ్గర కూడా పోతున్నారని చెప్పారు. సరే మేడం మీరు పోండి ఈసీ దగ్గరికి, మీకు అపాయింట్మెంట్ ఇచ్చారు.
చెప్పారు.
ఇది సైబర్ క్రైమ్. నేను ఎప్పుడు ఎఫ్ఐఆర్ కట్టాను? లీగల్ ఒపీనియన్ తీసుకుని నేను.
నాకు నిన్న నైట్ నైన్ ఫార్టీ ఫైవ్ కి నాకు మెసేజ్. అందరికీ నమస్కారం. మరి ఏవైతే సోషల్ మీడియాలో అతి నీచంగా అతి దారుణంగా మమ్మల్ని ఆడవాళ్ళని కూడా లేకుండా ట్రోల్ చేస్తున్నారో వాళ్ళ గురించి ఇప్పటి వరకు ఎన్ని కేసెస్ పెట్టినా కూడా పోలీసులు తీసుకోలేదు. ఫైనల్ గా ఎఫ్ఐఆర్ ఇచ్చారు. అది కూడా ఈసీ యాక్షన్ తీసుకోబట్టి తీసుకున్నా కూడా ఏమీ ప్రయోజనం లేకుండా పోయింది. ఇప్పటికీ ఈసీ గారిని కూడా రెండు సార్లు కలవటం జరిగింది. అయినా కూడా మా నాన్నగారితో దిగిన ఫోటోని కూడా వాళ్ళు మార్పు చేసి మళ్ళీ మళ్ళీ మా నాన్నగారితో దిగిన దాని గురించి కూడా మాట్లాడుతూ అసభ్యంగా మాట్లాడుతూ బర్రా రవీందర్ రెడ్డి అనేవాడు ఎంత చెత్త వెధవ అంటే వాడు మరి ఒక తల్లికి తండ్రికి పుట్టాడో లేదో, వాడు ఎంత నీచంగా ఎలా దిగజారుతున్నాడో అనేది మాకైతే అర్థం కావట్లేదు. ఆ బర్రా రవీందర్ రెడ్డి గారి మీద ఎవ్వరు యాక్షన్ తీసుకోవట్లేదు. మరి ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదో, పోలీసులు మరి ఎందుకు నిద్రపోతున్నారో మాకైతే అర్థం కావట్లేదు. నిజంగా ఎమ్మెల్యేలు కొమ్ము కాస్తున్నారో మరి లేకపోతే సజ్జల భార్గవ్ గారు కొమ్ము కాస్తున్నాడో మాకు అర్థం కావట్లేదు. సజ్జల భార్గవ్ గాడికి వాళ్ళ ఇంట్లో ఆడాళ్ళు లేరా? ఏ మేము ఎడిట్లు చేయలేమా? మేము మాట్లాడలేమా? మేము మార్ఫింగ్లు చేయలేమా? భారతీ రెడ్డి మీద మార్ఫింగ్లు చేయాలంటే మాకు నిమిషం పట్టదు. ఏ భారతీ రెడ్డి గురించి ఏదైనా ఒక్క పోస్ట్ చేస్తే మీరు లబలబ ఆడిపోతున్నారే, మిగిలిన వాళ్ళంతా ఆడాళ్ళు కాదా? ఏ మా నాన్నగారిది నాది ఫోటో పెట్టి మీ ఇష్టం వచ్చినట్టుగా విర్రవీగుతున్నారు. ఎన్ని రోజులు చేస్తారు ఇలాగా? ఎన్ని దారుణాలు చేస్తారు? ఏ మహిళా కమిషన్ ఏమైంది? ఎప్పుడు రియాక్ట్ అవుతుంది మహిళా కమిషన్? మహిళా కమిషన్ ఎప్పటికీ రియాక్ట్ అవ్వదు. భారతీ రెడ్డి గురించి మాత్రం పోస్టులు పెడితే రియాక్ట్ అవుతుంది. అంటే ఆవిడ ఒక్కటే ఆంధ్రప్రదేశ్ లో మహిళలాగా కనిపిస్తుందా మహిళా కమిషన్ కి? ఇంకెవరు ఆడాళ్ళలాగా కనిపించట్లేదా? ఎంత నీచంగా దిగజారుతున్నారంటే రోజు రోజుకి ఎంత నీచంగా దిగజారుతున్నారంటే ఏ మొహం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి ఓట్లు అడగడానికి వస్తాడో, ఏ మొహం పెట్టి రేపు ఎలక్షన్ లో నించుంటాడో? ఆడవాళ్ళ ఓట్లు ఎవరికి అక్కర్లేదా? వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని ఇదే ప్రశ్నిస్తున్నాం మేము. మీకు మీ తల్లికి చెల్లికి న్యాయం చేయలేదు, ఆడవాళ్ళకి న్యాయం చేయలేదు. రేపు ఏ మొహం పెట్టుకుని ఆడవాళ్ళ ఓట్లు అడగడానికి మీరు వస్తారు? ఏ మొహం పెట్టుకుని రేపు రోడ్ల మీద తిరుగుతారు ఎమ్మెల్యేలు? ఇది లోకల్ ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు? ఐతా నగర్ లో ఉంటూ లోకల్ ఎమ్మెల్యే ఇల్లు కట్టుకొని ఇళ్లలో కూర్చోవడం కాదు, మహిళలకి ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, ఎన్ని ఇబ్బందులు జరుగుతున్నాయి, వాళ్ళ ఓట్లు నేను ఏ మొహం పెట్టుకొని అడగాలి? ఎన్నిసార్లు వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఉంటారు, ఎన్నిసార్లు పోలీసులు మెట్లెక్కుంటారు వాళ్ళు? దాని గురించి నేను ఎందుకు స్పందించలేకపోతున్నాను? ఎమ్మెల్యే అయి నేను ఇంకే ప్రయోజనం ఉంది అని చెప్పి సిగ్గుపడాలి లోకల్ ఎమ్మెల్యే కూడా. ఇంతవరకు ఎవరు సిగ్గుపడింది లేదు, ఎవరు రియాక్ట్ అయ్యింది లేదు. మహిళా మంత్రులు ఎంతమంది ఉన్నారు? ఒక్క మహిళా మంత్రి అయినా గానీ దీని గురించి స్పందించిందా? ఒక్క మహిళా మంత్రి అయినా గానీ దీని గురించి మాట్లాడిందా? ఏ రోజు మాట్లాడని మహిళా మంత్రులు ఏమన్నా వీళ్ళ గురించి ఏమన్నా మాట్లాడితే, వీళ్ళ గురించి ఏదైనా ప్రశ్నిస్తే మాత్రం తబోమని వచ్చేస్తా ఉంటారు. ఏ మిగిలిన ఆడవాళ్ళ గురించి మాట్లాడితే ఇదే చెప్తున్నాం, వర్రా రవీందర్ రెడ్డి అనే వ్యక్తిని ఏ రోజైనా సరే తన ఇదే తనాలు ఈడ్చుకొచ్చి కొట్టే రోజు అనేది వస్తుంది, రాసి పెట్టుకోండి. ఏ కేసు పెట్టుకుంటారో ఆ రోజు పెట్టుకోండి. ఆ వాడిని మాత్రం నిజంగా వాడి తల్లి సిగ్గుపడాలి వాడిని కన్నందుకు, వాడి పెళ్ళాం సిగ్గుపడాలి వాడిని చేసుకున్నందుకు. ఎంత నీచ బతుకు బతుకుతున్నాడంటే వాడు తండ్రి ఫోటో, తల్లి తండ్రి కూతురు, ఏ రేపు నీ కూతురు పుడితే నీ కూతురుతో కూడా నువ్వు అలాంటి వ్యవహారాలు జరుపుతావా వర్రా రవీందర్ రెడ్డి? మేము ఈ రోజు ఇదే అడుగుతున్నాం, నీ కూతురుతో కూడా నువ్వు అంత నీచంగా బిహేవ్ చేస్తావా? నీ కూతురు మీద కూడా నీకు అలాంటి ఆలోచనే ఉంటుందా? మిగిలిన తల్లిదండ్రులు తల్లి తండ్రులు అలా ఉండరా?
ఎంత నీచంగా మాట్లాడతారో, ఎంత నీచంగా దిగజారుతారో దిగజారండి. కానీ ఈ రోజు ఒకటే చెప్తున్నాం, మహిళలందరం ఏకమై మహిళలందరూ వ్యతిరేకిస్తున్నారు జగన్మోహన్ రెడ్డిని. మహిళలు ఎవరు ఓట్లేసే పరిస్థితిలో లేరు. ఈ రోజుకైనా సిగ్గు తెచ్చుకొని ఆడవాళ్ళకి గౌరవిస్తాం, గౌరవిస్తే బాగుపడతారు. కానీ లేదంటే మీరు ఎంత మట్టి కొట్టుకుపోతారో అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.